ఒక అడుగు దూరం ఉంచండి. గాలి తీసుకుంటూ వెనక్కి వంచండి. విడుస్తూ స్ట్రైట్గా రండి. చేతుల్ని రెండు మోకాళ్ళ మధ్యలో ఉంచుతూ కూర్చుండిపోండి. పాదాలు రెండు దగ్గరగా తీసుకొస్తారు. భద్రాసన్. చేతి వేళ్ళని ఇంటర్లింక్ చేసి పట్టుకోండి. పాదాలని రెండు చేతులతో. ఇది శరీర మనస్సుల్ని సమతుల్యంగా ఉంచి మనసుకి వైబ్రేషన్స్ బ్రెయిన్లో కలుగుతాయండి. దీనివల్ల మనసు ప్రశాంతంగా తయారైపోతుంది. చక్కగా ధ్యానానికి ఉపకరిస్తుంది. మనసు ఏకాగ్రమైపో నిశ్చలంగా ఉంటే అంత ప్రశాంతత, ఎంత చంచలంగా ఉంటే అంత అశాంతి, అలజడి. మళ్ళీ ఎడమ నాసికారంధ్రాన్ని ఉంగరపు వేలి చివరితో మూస కుడివైపు గాలి విడిచిపెట్టండి. పెట్టండి. ఆ విధంగా కంటిన్యూ చేయండి. దీన్ని నాడీ శోధన ప్రాణాయామం అని అంటారు. మన శరీరంలో అన్ని గొట్టాలే ఉంటాయి. నరాలు, కండరాలు అన్ని గొట్టాలే. అలాగే ప్రాణశక్తి ప్రవహించే గొట్టాలనే నాడులు అంటారు. అవి ఈ ప్రాణాయామం. అందుకే దీన్ని నాడీ శోధన ప్రాణ.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారము మనం మే ముప్పై ఒకటి నుండి ఒక నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యోగా కార్యక్రమాన్ని గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు నిర్వహించాలనే ఆదేశాలతో మన జిల్లాలో కూడా ప్రతిరోజు ప్రతి గ్రామంలోనూ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇదే కాకుండా పర్యాటక ప్రాంతాల్లోనూ, పుణ్యక్షేత్రాల్లోనూ, వివిధ ప్రజలు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో కూడా ఈ యోగా కార్యక్రమం చేయడం ద్వారా ఇది ప్రజలలోకి వారి జీవన శైలిలోకి అలవాటు చేసే విధంగా చేయాలన్న ముఖ్యమంత్రి గారి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మన ఎన్ఆర్జిఎస్ వేస్ట్ ద్వారా సుమారు ఐదు వేల పైబడి మంది ఇక్కడ మనం యోగా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అలాగే ఇక ముందు కూడా ఇంకా జిల్లాలో ప్రతి గ్రామ స్థాయిలో కూడా మనం ఈ యోగా కార్యక్రమం నిర్వహించుకుంటాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ అర్థమైన, పెద్దవాళ్ళందరూ చెప్పారు, మీ అందరికీ తెలుసు. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైన అంశం మన జీవితంలో. డబ్బు లేకపోయినా బతకొచ్చు, ఆస్తులు లేకపోయినా బతకొచ్చు, ఏది లేకపోయినా బతకొచ్చు. కానీ ఆరోగ్యం అనేది మాత్రం జీవితంలో చాలా ప్రధానమైన అంశం. ఈ ఆరోగ్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచిగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఈ యోగా అనేది మన పెద్దలు మీరు జిమ్ములకి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసి అన్నిటికన్నీ కూడా ప్రశాంతంగా చాలా సులభంగా ఈ యోగా అనేది మనం మనం చేయగలిగితే, ఈ యోగా అనేది మన జీవన శైలిలో ఒక పార్ట్, ఒక మెయిన్ పార్ట్ గా మనం చేసుకోగలిగితే ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా మనం మార్చడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ ఒక్క ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరి ఇంటికి చేర్చాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీని అందరూ కూడా మీరందరూ సంపూర్ణ సహకారం అందిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చాలని మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన స్వామి గారికి కానివ్వండి, జిల్లాధికారులు కానివ్వండి, మిగతా అందరికి కూడా, మీ అందరికీ వచ్చిన మీ అందరూ కూడా పత్రికా మిత్రులు అందరూ కూడా నా హృదయపూర్వక మరొకసారి నా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.